మిథున రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ సంబంధాలలో సామరస్యాన్ని కలిగించేందుకు ఈ రోజు మీ సహనాన్ని పరీక్షించే అవకాశం ఉంది. అనవసరమైన వాగ్వాదాలను నివారించడం మంచిది. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యము. శారీరకంగా బలంగా ఉన్నప్పటికీ మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండొచ్చు. విశ్రాంతి తీసుకోవడం, ధ్యానం చేయడం ఉపయుక్తంగా ఉంటుంది. తగినంత నీరు తాగి శరీరాన్ని హైడ్రేట్ చేసుకోవాలి. వృత్తి పనిలో కొన్ని సవాళ్లు ఎదురవొచ్చు. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు తీసుకునే ముందు పూర్తిగా అర్థం చేసుకోవాలి. సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగిస్తే మంచి ఫలితాలు రావచ్చు. ఆర్థికం. ఈ రోజు ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులను తగ్గించడం మంచిది. పొదుపును అలవర్చుకోవడం మీ భవిష్యత్తుకు మేలు చేస్తుంది. శుభరంగు. లేత ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం అనుకూల ఫలితాలను తీసుకురావచ్చు.
Thanks for watching. If you enjoy, please subscribe, like, comment and share.